అందరికీ నమస్కారం. నేను డాక్టర్ రవీందర్, మండల ప్రజ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి. అందరికీ చేయు మనవి ఏమనగా, మన కొత్తగూడ మండలంలో ఉన్నటువంటి ఎనిమిది సబ్ సెంటర్లలో దాదాపుగా వంద శాతం వంద శాతం వ్యాక్సినేషన్ అంటే మొదటి దశ మొదటి డోసు కోవిడ్ వ్యాక్సినేషన్ అనేది వేయడం జరిగింది. ఈ యొక్క సంబరాలను మనం అధికారికంగా జరుపుకోవడానికి రేపు అనగా సోమవారము ఇరవై ఏడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఒకటి నాడు సంబరాలు జరుపుకోవడానికి సన్నద్ధంగా ఉన్నాము. ఇందు మూలముగా దనసరి సీక సీతక్క గారు ములుగు నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి మరియు కొత్తగూడ మండల జెడ్పీటీసీ గారు పుల్సం జయంతి మేడం గారికి, తర్వాత ఎంపీపీ గారు ఆ విజయ రూప్ సింగ్ గారికి, కొత్తగూడ మండల సర్పంచ్ గారు మల్లెల రణధీర్ గారికి, తర్వాత ఎంపీడీఓ పోరిక కరణ్ సింగ్ అన్న గారికి, తర్వాత ఎంఆర్ఓ మన చందా సురేష్ గారికి, సురే నరేష్ నరేష్ గారికి, తర్వాత ఎంపీఓ ఎంపీఓ గారికి, మిగతా సిబ్బంది అంటే పంచాయతీ సిబ్బంది, పంచాయతీరాజ్ సిబ్బంది, తర్వాత ఎంఆర్ విఆర్ఓలు, తర్వాత అంగన్వాడీ సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లకి, తర్వాత ఎంపీటీసీలకు, వివిధ గ్రామాల సర్పంచ్లకు పేరు పేరున మేము చేయి మనవి ఏమనగా, రేపు అధికారికంగా జరుపుకునే వంద శాతం వ్యాక్సినేషన్ జరిగిన ఆ సబ్ సెంటర్లలో వంద శాతం జరిగిన సందర్భంగా సంబరాలు జరుపుకుంటున్నాము. ఈ సంబరాలకి నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క ఒక్కరు పేరు పేరున హాజరై మా యొక్క సంబరాలను విజయవంతం చేస్తారని, భవిష్యత్తులో ఎలాంటి ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అందించినటువంటి ప్రజా సంక్షేమ ఆ పథకాల విషయంలో మేము ముందడుగు వేసి పనిచేసే విధంగా మాకు మీరు ప్రోత్సహిస్తారని మేము కోరుకుంటున్నాము. దయచేసి అందరూ హాజరై మమ్ములను ప్రోత్సహించగలరని అనుకుంటున్నాము. దయచే మాకు సహకరించగలరు, మా యొక్క సంబరాలను విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాము. అలాగే పాత్రికేయ మిత్రులకు కూడా అన్యథా భావించకుండా ప్రతి ఒక్క పత్రికకు చెందినటువంటి, ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ మీడియాకు చెందినటువంటి పాత్రికేయ మిత్రులు కూడా మా యొక్క సంబరాల్లో పాల్పంచుకున్నారు. ఎందుకంటే మీరు కూడా మా మా యొక్క కృషిని గుర్తించి మీరు ఎన్నో రకాలుగా మాకు పాజిటివ్గా వార్తలు రాసి ప్రజలను మోటివేట్ చేయడంలో మీరు కూడా ఎంతో సఫలీకృతులయ్యారు. మీ మీ వల్ల కూడా మేము ఎంతో సఫలీకృతులయ్యాము. సో మీకు కూడా పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాము. దయచేసి మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మా యొక్క సంబరాలను విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.